ఏలినాటి శని దోషం పోవాలంటే ఈ పరిహారాలను పాటించండి. జ్యోతిషశాస్త్రం ప్రకారం శనిని అత్యంత అశుభ గ్రహంగా పిలుస్తారు. శని ఏ రాశిలోనైనా ప్రయాణిస్తే అది చాలా దుర్మార్గపు ప్రభావాలను ఇస్తుంది. ఇది కాకుండా శని రెండున్నరేళ్ల పాటు ఉంటే ధయ అని అంటారు. అప్పుడు కూడా సంబంధిత జాతకులు క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటారు. శని ప్రభావం ఎక్కువగా ఉంటే విపరీతంగా వ్యయం చాలా కాలం పాటు ఉంటుంది. చెడు వ్యసనాలు అధికంగా ఉంటాయి. ఈ సందర్భంగా ఎవరైతే తమ జాతకంలో ఏలినాటి శని దోషంతో బాధపడుతుంటారో అలాంటి వారంతా ఏ పరిహారాలను పాటించాలనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఏలినాటి శని అంటే ఏంటి? శని చాలా నెమ్మదిగా కదిలే గ్రహంగా పరిగణించబడుతుంది. దాదాపు రెండున్నరేళ్ల పాటు ఒకే రాశిలో ఉంటుంది. శని ఏ రాశిలోనైతే ఉంటుందో దాని ముందు రాశిపై ప్రభావం చూపుతుంది. దీన్నే ఏలిననాటి శని అని అంటారు. ప్రస్తుతం శని కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ సమయంలో ధనస్సు, మకరం, కుంభం రాశి వారిపై ఏలిననాటి శని ప్రభావం ఉంటుంది. ఈ మూడు రాశుల వారు తప్పకుండా శనికి సంబంధించిన నివారణలు పాటించాలి. గుర్రపు డెక్కతో పరిహారం. జ్యోతిషశాస్త్రం ప్రకారం నలుపు రంగు గుర్రపు డెక్క ఉపాయం చాలా ప్రత్యేకమైందిగా పరిగణించబడుతుంది. శని దుష్ప్రభావాలను తొలగించడానికి మీ ఇంటి ప్రధాన తలుపుపై నలుపు రంగు గుర్రపు డెక్కను వేలాడదీయండి. ఇది ఏలిననాటి శని దుర్మార్గపు ప్రభావాల నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది. అంతేకాకుండా మీ ఇంటిని చెడు కళ్లకు దూరంగా ఉంచుతుంది. ఇది కాకుండా మీరు మీ మధ్యవేలులు నలుపు రంగు గుర్రపు డెక్క ఉంగరాన్ని కూడా ధరించవచ్చు. హనుమాన్ చాలీసా పారాయణం. జ్యోతిషశాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా చెడు ప్రభావాల నుంచి దూరంగా ఉంటారని నమ్ముతారు. ప్రతి శని మంగళవారాల్లో సుందరకాండను పారాయణం చేయడానికి మీరు సమయం కేటాయించగలిగితే మీకు చాలా మంచిది. సుందరకాండ పఠనం పూర్తయిన తర్వాత హనుమంతుడిని ఆరాధించడం మర్చిపోవద్దు. శనివారం నాడు ఈ వస్తువులను దానం చేయండి. జ్యోతిషశాస్త్రం ప్రకారం శని కర్మ ఫలాలను ఇచ్చే న్యాయమూర్తిగా పిలుస్తారు. కాబట్టి శనివారం నాడు దానాలు చేయడం మీకు ఫలప్రదంగా ఉంటుంది. మీరు ఏలిననాటి శని ప్రభావాన్ని ఎదుర్కొంటుంటే శనివారం నాడు నలుపు రంగు బట్టలు, నల్ల నువ్వులు, ఆవ నూనెను పేదలకు ఇవ్వండి. ప్రతి శనివారం ఇలా చేయడం వల్ల మీరు అన్ని ప్రతికూల ప్రభావాలకు దూరంగా ఉంటారు. అంతేకాకుండా ఏలినాటి శని సమయంలోనూ మీకు నష్టం జరగదు.
అన్నదానం. శనివారం నాడు నల్ల కుక్కకు ఆహారం అందించడం, పేద ప్రజల ఆకలి తీర్చడం లాంటివి ఇవ్వడం ద్వారా ఏలిననాటి శని ప్రభావాన్ని నివారించవచ్చు. దానం చేయాల్సిన ఆహారం మీరు కష్టపడి సంపాదించిన డబ్బు నుంచి తీసుకొని ఉండాలి. అంతేకాకుండా స్వయంగా మీరు మీ చేతులతో వండాలని గుర్తుంచుకోవాలి. వారి కృషితో పేదలకు సహాయం చేసే వ్యక్తులకు శని దేవుని అనుగ్రహం లభిస్తుంది. ఈ మంత్రాలను జపించండి. హనుమాన్ చాలీసా కాకుండా మీరు శని దేవుని ప్రసన్నం చేసుకోవడానికి శివుడిని ఆరాధించవచ్చు. శని పరమేశ్వరుడిని తన గురువుగా భావిస్తాడు. రోజూ పూజించేటప్పుడు శని స్తోత్రంతో పాటు మహమృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే చాలా ప్రయోజనం ఉంటుంది. ఇలా చేయడం ద్వారా చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో అవరోధాలు ఎదురైనప్పటికీ సమ శనివారం ఇవి కొనకండి. శని అశుభ ప్రభావాన్ని తొలగించుకోవడానికి మర్చిపోయి కూడా శనివారం కొన్ని వస్తువులు కొనుగోలు చేయకూడదు. ముఖ్యంగా ఇనుప వస్తువులు, నలుపు రంగు దుస్తులు, చెప్పులు తదితర వస్తువులు శనివారం రోజు కొనకూడదు. ఒకవేళ మీరు ఈ వస్తువులు కొనుగోలు చేసినట్లయితే మీ జాతకంలో శని స్థితి బలహీనంగా మారుతుంది. శని అనుగ్రహం పొందాలంటే శనివారం నాడు నలుపు రంగు పదార్థాలను తినాలి. అలాగే నలుపు రంగు దుస్తులను ధరించాలి. ఈ వీడియో మీకు నచ్చితే మన పురాణాల్లో దాగి ఉన్న విషయాలు ఇంకా అందరికీ చేరువయ్యేలా చేయడానికి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.